పాంది కాళ ఏది రాషి గొప్ప దిన దినము దిగ సారే గుణముదప్ప పాలవుతుంది కాలం ఏదిరా మనిషి గొప్ప దిన దినము గుణము దప్ప సాధించే గోరంత కోల్పోయే కొండంత వెలుగంట చీకటి వెంటాడుతున్నట్టు మారిపోతుంది మన చేసిన దినము దిగ గుణము తప్ప మర యంత్రమై మనిషి మనుగడను సాగించ మారింది చాలక ఇంకేదో సాధించ కాలానికే వేగం అందించ నిందించ నిలువలేక కంటి లేక బ్రతుకు వెల్లదీస్తోంది మన ఊ మనిషి గొప్ప దిన దినము దిగజారి గుణముదప్ప స్వార్థమే ఈనాడు రాజ్యమేలుతుంటే మానవత్వం మట్టిలో కలిసిపోవట్టే ఒకని మేలు కొరకు ఇంకొకని ఈ నీచ సంస్కృతికి నిలువుటద్దాలై బిర్రవీగేది మనము నిందల పాలవుతుంది కాలం ఏది రామనిషి గొప్ప దినదినముదిగ గుణము గుణముదప్ప ఫ్యాషన్ల పేరిట వేషాలు మారుస్తూ మోసాల మోజులు రోజులెల్లా తీస్తూ మనలోని లోపాలు పాపాలు చేస్తుంటే నాగరిక ముసుగులు నలిగిపోతూ కృంగి కుమిలిపోతుంది మనము నిందల పాలవుతుంది కాలం ఏది రామర్షి గొప్ప దినదినముదిగ గుణము గుణముదప్ప ప్రకృతి బరమైన పంచభూతాలు వీడలే ఏనాడు వాటి ధర్మాలు సృష్టినే వంచి ప్రతి సృష్టినే చేస్తూ వికృత మోకలతో విశ్వానాశనం కోరుకుంటుంది మనము నిందల పాలవుతుంది కాలం మనిషి గొప్ప దిన దినము దిగజారి గుణము దప్ప మన్ను మిన్ను మలినమవుతోంది మన వలన అర్ధాయుషు కొలువు తీరింది మనలోన మనసు చెడలెక్కి మనిషినే తింటుంటే జీవితం అంధకారంలోకి సాగనం పేది నిందల పాలవుతుంది కాలం ఏదిరా మనిషి గొప్ప దినదినము దిగసారి గుణము దప్ప గతచరితకు తుప్పు మన భవితకు ముప్పు తప్పదని తెలిసిన లేకున్నాము తప్పును కప్పేస్తూ గొప్పనే చూపిస్తూ నిప్పులా గుండంలో నిండముని ఎందుకే జారిపోతుంది మనము నిందల పాలవుతుంది కాలం దిన దినము దిగ సారే గుప్ప